హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పీతలు వాటి యొక్క ప్రయోజనాల గురించి మాట్లాడదాం. పీతల వలన శరీరానికి అనేకమైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. మొదటిగా పీతల్లో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. పీతల్లో ఉండే విటమిన్ బి ట్వెల్వ్ మరియు జింక్ నరాలు మరియు మెదడు పనితీరుకు మేలు చేస్తాయి. ఇమ్యూనిటీ పెరుగుతుంది. శారీరక రోగనిరోధక శక్తిని పెంచుతుంది. నెమ్మదిగా జీర్ణమయ్యే మంచి కొవ్వు పదార్థాలు పీతల్లో ఉంటాయి. ఇంకా పీతల వల్ల అనేక ఔషధ లక్షణాలు కలిగి ఉంటుంది. ఇది ఆర్థరైటిస్, దగ్గు, జలుబు లేదా అలసట ఉన్నప్పుడు ఇంటి చిట్కా మాదిరిగా వాడతారు. తీర ప్రాంతాలలో పీతలను ఆరోగ్యానికి మేలు చేసే ఆహారంగా భావిస్తారు. For more updates, like, share and subscribe.